శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. Simha Rasi వాళ్లకు శని వక్రగతి నుండి సవ్యదృష్టికి వచ్చారు కాబట్టి సవ్యదృష్టి ఇప్పుడు ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా సవ్యదృష్టితో ఉంటాడు కాబట్టి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటువంటి దాన్ని చూసినప్పుడు మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు మేలు జరిగేటువంటి విధముగా ఉండబోతున్నది. అత్యంత అనుకూలవంతముగా అనూహ్యముగా ఊహించని పరిణామాలు జరిగి మేలు జరిగే అవకాశము, విపరీతమైనటువంటి తిరగటము, తిరిగినంత శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు పొందబోవడము, ఆరోగ్యపరముగా ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక. ఒకవేళ శని గనక శనైశ్వరుడు గనక ఎవరి జాతకములోనైనా రవిస్థానములో సింహములో ఉన్నాడు అంటే అప్పుడు కొంచెం అనారోగ్య సూచనలు అనేటువంటివి అప్పుడప్పుడు కనపడవచ్చును. అందువల్ల ఇబ్బంది అవుతుంది అనేటువంటిది ఏమీ కాదు. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు నచ్చిన వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి. ఏదైనా పరిహారాలుంటే చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నప్పుడు ఎవరెవరికి మేలు చేయగలడో, ఎవరెవరికి మేలు చేసేదానికి ఉంటాడో, మేలు చెయ్యాలి అన్నప్పుడు కొంచెము వాళ్ళను చిన్న ఇబ్బంది పెట్టి మేలు చేసేటువంటి తత్వం శనేశ్వరుడికి ఉంటుంది. మొదట చిన్న ఇబ్బందే పెడతాడు, తర్వాత కానీ ఒక ఇది ఇవ్వడు. ఇది సర్వసాధారణం. మామూలుగా ఉన్నట్టుండి అంతా ఇచ్చేస్తాడు మనకు అనేది ఉండదు. చిన్న ఇబ్బంది అయితే పెడతాడు, తర్వాత ఇచ్చేస్తాడు ఫలితం. అలాంటిది చేస్తూ ఉంటాడు కాబట్టి ప్రయాణాలు చేస్తూ ఉంటారు కనుక జాగ్రత్త. పెద్దగా ఇబ్బందులు ఉంటాయనేటువంటిది ఏమీ లేదు, కానీ ఏదో చిన్న కొంచెంలో ఇది ఉండాల్సిందే తప్పిపోయింది, మేలు జరిగింది అని అనబోయి మళ్ళీ ఏదో ఇస్తాడు నీ మీకు. అందువలన జాగ్రత్త వహించండి అనేటువంటిది. అంతేకాకుండా మామూలుగా దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు, చాలా దూరం వెళుతున్నాము అన్నప్పుడు ఎవరినైనా ఎంట పెట్టుకొని తోడుండేట్టుగా చూసుకోండి, మేలు జరుగుతుంది. ఇంకా యథావిధిగా రావాల్సినటువంటి డబ్బులు మీకు వస్తాయి, అనూహ్యముగా ఇంకా ఎక్కువ కూడా కలిసి వస్తాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా డబ్బులు వస్తాయి.
అనుకున్నంత లాభాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉన్నట్టుండి అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఏర్పడతాయి. విదేశాలలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి తెలుస్తుంది మీకు. దాని వలన దానికి తగినట్టుగా మీరేం చేయాలనో చేస్తారు గాక, అదొకటి ఉంటుంది. పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు. కొత్తగా వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రారంభము దానికి కావాల్సినటువంటి విధముగా చూసుకోవచ్చును. మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతుంది. మీ మాటను అందరూ ఆచరిస్తారు కూడా. మీరు ఏది చెబితే అది సరేలే అంటారు. ముందుకు వెళ్ళటానికి అనుకరిస్త అనుసరిస్తారు మిమ్మల్ని. మీరు చెప్పినట్టుగా వినేటువంటి పరిస్థితులు ఉంటాయి. శుభకార్యాలలో పాల్గొంటారు, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. చిన్న చిన్న మానసికమైనటువంటి మనస్పర్ధలు అనేటువంటివి ఉంటాయి. మళ్ళీ దాన్ని అధిగమిస్తారు. తప్పు మీది కాదు అని సర్దుకోవడం కూడా జరుగుతుంది. ఎదటి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఆదరించేటువంటి విధానముగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. తప్పకుండా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, వెళ్ళండి, మేలు జరుగుతుంది. మీరు ఒకే చోట ఉండి కొన్ని ప్రయత్నాలు చేస్తారు, అవన్నీ కూడా సఫలీకృతమవుతాయి. దూరము దూరమైనటువంటి వాళ్ళు మీకు దగ్గర కావడానికి ప్రయత్నము చేస్తారు. తద్వారా మీరు ఆనందము అనేటువంటిది కలుగుతుంది గాక, ఎటువంటి ఇబ్బంది ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్లకు, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, రాజకీయ నాయకులకు అందరికీ కూడా యథావిధిగా అనుకూలవంతముగానే ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీరు పునఃపరిశీలన అనేటువంటిది చేసుకోండి. ఈ నాలుగు నెలల పాటు కూడా కొంచెం జాగ్రత్తగా గనక మీరు పట్టుకున్నారు అంటే ఖచ్చితంగా మహాద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. ఇంకా ఏదైనా పరిహారము అనేటువంటిది, చిన్న పరిహారము ఏదైనా మనం చెప్పాలి, చేసుకుంటే మంచిది అని అనుకునేటువంటి వాళ్ళు మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, గోధుమలు ఒకటిన్నర కిలో దానము, తర్వాత ఒకటిన్నర కిలో తెల్ల నువ్వులు రెండు కూడా దానము చెయ్యండి. ఇవి ఒక ఐదు వారాల పాటు ఐదు శనివారాల పాటు ఒక్కొక్క వారము ఈ పని చెయ్యండి. ఒక కిలో ఒకటిన్నర కిలో గోధుమలు, ఒకటిన్నర కిలో తెల్ల నువ్వులు ఎవరికైనా దానము చెయ్యండి, మేలు జరుగుతుంది. ఇది ఒక ఐదు శనివారాల పూట చే శనివారాలు చేస్తే మేలు జరుగుతుందని తెలియజేస్తూ జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కుంభరాశి వాళ్లకు. అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు కుంభరాశి వాళ్లకు. ఎంత తిరుగుతారో, ఎంత శ్రమ పడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము, లేదా ఉద్యోగము నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు, కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. అందువలన అనూహ్యముగా శాలరీలు పెరగడము కానీ, లేదా అప్గ్రేడ్ కావటము కానీ, ఉద్యోగస్తులలో మామూలు ప్రమోషన్లు రావటము కానీ, వాహనాలు కొనటము, ఇల్లు కొనడము, అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము, శ్రమ అనేటువంటిది ఉండాలి. ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు కుంభరాశి వాళ్ళు. అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు. ఉన్నట్టుండి గౌరవిస్తారు. పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవటము, అధికారుల నుండి ప్రశంసలు పొందటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము, లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే త వెళ్ళే విధముగా ఉండటము, అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహకారం సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందటము, ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు, బంగారాన్ని కొనగలుగుతారు. అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు. అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు గనక మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే ఈ నాలుగు నెలల పాటు కూడా ఒక తొమ్మిది శనివారాలు, అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు ఒకటింపావు కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి. నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారము కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి, మేలు జరుగుతుంది. అలా తొమ్మిది శనివారాలు చెయ్యండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి. అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు. కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి, మేలు జరుగుతుంది. విజయోస్తు.